ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
పొదిలి పట్టణంలో ఒక విద్యార్థిని ఆత్మహత్యాయత్నం చేసుకున్న సంఘటన సంచలనం సృష్టించింది. శుక్రవారం నాడు విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న తర్వాత హుటాహుటిన పొదిలి పట్టణంలోని ఒక ప్రైవేట్ వైద్యశాల నందు ప్రథమ చికిత్స అనంతరం పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం ఒంగోలుకు తరలించినట్టు తెలుస్తుంది. పట్టణంలోని ఒక ప్రైవేట్ విద్యా సంస్థ నందు ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్నట్లు సమాచారం. ఆత్మహత్యకు గల కారణాలు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.